IrojuManaKatha Bathukamma. పూర్వం తెలంగాణ ప్రాంతంలో ధర్మాంగుడనే మహారాజు ఉండేవాడు. అతని భార్య సత్యవతి. ఒక యుద్ధంలో వారి 100 మంది కుమారులు చనిపోతారు. ఆ దుఃఖంలో ఉన్నవన్నీ అందరికీ దానాలు చేసి అడవిలోకి వెళ్లిపోయి ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తారు. తమ సంతానం కోల్పోయామని లక్ష్మీదేవియే తమకి పుత్రికలా జన్మించాలని ప్రార్థిస్తారు. వాళ్ళ కోరిక తగ్గట్టుగా సంవత్సరంలో వాళ్ళకి ఒక ఆడబిడ్డ జన్మించింది. ఆ ఆడబిడ్డని అందరూ బతుకమ్మ అని దీవిస్తూ అదే పేరును పెట్టారు. బతుకమ్మ పెరిగి పెద్దయింది. తను పెరిగిన అడవంతా పువ్వులతోటి అందంగా మారిపోయింది. విష్ణు రూపమైన చిత్రాంగుడైన మహారాజు బతుకమ్మని వెతుక్కుంటూ వచ్చి వివాహం చేసుకున్నాడు. రాజ్యంలోని ప్రజలతో పాటు ముల్లోకాలు వాళ్ళని దీవించారు. బతుకమ్మని పెళ్లి చేసుకున్న వేళ విశేషం అక్కడి రాజ్యం సుఖ సంతోషాలతో ఎన్నో వైభోగాలతోటి వర్ధిల్లింది. అడవిలో ఎన్నో పువ్వులు పూసాయి. అక్కడున్న ఆడపడుచులు అడవిలో ఉన్న పువ్వులన్నీ తీసుకొచ్చి గోపురంలాగా పేర్చి బతుకమ్మ అని పిలుచుకునేవారు. ఇప్పుడు మొదలైన బతుకమ్మ మన సాంప్రదాయంగా కొనసాగింది.